హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and Vlogs. This is Meghana Reddy. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇయర్ ఎండ్ అయిపో ఇయర్ ఎండ్ వచ్చేసింది, ఇంక ఇయర్ అయిపోబోతుంది కదండి ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఎప్పుడు కూడా అండి ఒక ఇయర్ అయిపోతుంది అంటే ఆ ఇయర్ లో మనకి హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, బాధగా ఉన్న సాడ్ మూమెంట్స్ ఉంటాయి, చాలా గర్వంగా ఫీల్ అయిన ప్రౌడ్ మూమెంట్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి అన్నమాట ఎవరికైనా కూడా. సో నా లైఫ్ లో నా యూట్యూబ్ ఫ్యామిలీ కానీ అన్ని ఎలా అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో అన్ని మీతో షేర్ చేస్తానన్నమాట. ఆ నాకు చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, చాలా గర్వంగా నేను ఫీల్ అయ్యే మూమెంట్స్ ఉన్నాయి, బాధ పడే మూమెంట్ ఉంది, ఫ్రెష్ లైఫ్ ఉంది, అన్ని ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ జనవరి జనవరి నుంచి మనం తీసుకుంటే అండి, నేను ముందు నుంచి కూడా నేను యూట్యూబర్ గా వర్క్ అనేది చేస్తున్నాను, అది మీకు తెలుసు. నేను ఒక డివోషనల్ యూట్యూబర్ గా అండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఒక డిజిటల్ మీడియా యాంకర్ గా కూడా నేను డాక్టర్స్ ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అనేక దేవాలయాల్లో నేను వీడియోస్ చేయడం జరిగింది అనమాట. అది నాకు చాలా హ్యాపీ మూమెంట్ అని చెప్పొచ్చండి. అండ్ ఇంకొకటి సాడ్ మూమెంట్ లైఫ్ లో ఒకటి బాధాకరంగా ఒక ఫీల్ అన్నమాట. ఏంటి అంటే జనవరి ఎండింగ్ లోనే నాకు, నేను ఆల్రెడీ మీకు చెప్పాను, నా ఎక్స్ హస్బెండ్ తో నేను డివోర్స్ తీసుకున్నానని.
అత్యంత బాధకి గురి చేసిన వ్యక్తి నుండి కూడా నేను విముక్తి అయింది twenty twenty five.
Twenty five జనవరి కల్లా లీగల్ గా అన్ని అయిపోయిందండి. అంత నేను స్ట్రగుల్, చాలా స్ట్రగుల్ పడ్డాను. ఆ
ఎంతో ఇబ్బందికి గురి చేసిన వ్యక్తి నుండి విముక్తి అయిపోయాను అనిపించింది.
అవన్నీ మీతో షేర్ కూడా చేశాను నేను. అండ్ ఇంకా హ్యాపీ మూమెంట్ ఏంటంటే నేను చెప్పాను కదండి డివోషనల్ యూట్యూబర్ గా. అండ్ ఈ మంత్ లోనే నేను మేలో అనుకుంటా స్టేట్ లెవెల్ అన్నమయ్య కీర్తనలలో నేను పాల్గొనడం జరిగిందనమాట, రాష్ట్ర స్థాయి అన్నమయ్య కీర్తనలో. అందులో చాలా హ్యాపీగా అనిపించిందండి. అక్కడ స్వామివారికి ఆ నా వాయిస్ తో నేను కీర్తన నివేదించడం, ప్రశంసా పత్రం రావడం, అది కూడా నేను మీకు చూపించాను. అది కూడా చాలా హ్యాపీ మూమెంట్ అన్నమాట. అండ్ ప్రతిదీ అండి ఆ డివోషనల్ గా కూడా అండి, ఏదైనా ఇప్పుడు కొంతమంది అంటుంటారు ఆ డివోషనల్ గా ఆ ఏముంది చేయడం, దేవుడి గురించి చెప్పడమే కదా అని. కానీ దేవుడికండి ఒక్కో దేవుడికి ఒక్కో తత్వం ఉంటుంది అన్నమాట. మన నోటి నుంచి అనర్గళంగా భగవంతుడి గురించి చెప్తున్నాము అంటే అది ఓన్లీ నా గొప్పతనమే అని చెప్పనండి. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన అనుగ్రహము, ఆ నా పెద్దలు నాకు ఇచ్చిన ప్రోత్సాహం అన్నమాట. ఆ విధంగానే ఇప్పుడు నేను డివోషనల్ యూట్యూబర్ గా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక మాటను మనం అనర్గళంగా మాట్లాడగలగాలి అంటే ఒక సినిమాకి రివ్యూ
ఏం చేశాడ్రా సినిమా, ఏ ముందర పాటలు అనొచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఏం చేశాడ్రా దేవుడు అని దేవుణ్ణి అనలేం కదండి. సరి అయిన మాటలు మనం ఆధ్యాత్మికంగా మాట్లాడగలగాలి అన్నమాట. ఇంకొకరిని భక్తి మార్గంలో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికైనా, వారికి బాధల్లో ఉన్నప్పుడు మంచి సలహా ఇవ్వాలన్నా కూడా అండి డివోషనల్ గా నేను చాలా నేర్చుకున్నాను అన్నమాట. ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు డివోషనల్ యూట్యూబర్ గా చాలా గర్వంగా ఉంటుందండి.
మనకి మన ఛానల్ కి కానీ మన వాయిస్ కానీ మీ వీడియో మేము చూసాము బాగుంది అన్న ప్రశంస కూడా నేను అందుకున్నాను అనమాట. చాలా రకాలుగా గుర్తుపట్టి కూడా మీరు వీడియో చేస్తారు కదా, ఆ వీడియో నేను చూసాను చాలా బాగుంది అని చెప్తారు. అదంతా ఘనత నాకే అని నేను అనుకోనండి. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన పూర్వజన్మ సుకృతం వల్లనే నేను ఈ రోజు డివోషనల్ యూట్యూబర్ గా ఇంత మందిని నేను ఆ మీకు అన్ని విషయాలు నేను షేర్ చేయగలుగుతున్నాను అనమాట. అదే విధంగా అంజనాద్రి క్షేత్ర పెద్దలు ఆశీర్వాదం అయి ఉండొచ్చు, అందరి ఆశీర్వాదం అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మూమెంట్. ఆ తర్వాత అండి ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో హ్యాపీ మూమెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఆ చెప్పాను కదా సాడ్ అనేది <laughs> అయిపోయింది. అండ్ ఇంకొకటి అండి, డివోషనల్ యూట్యూబర్ గా నేను ఉన్నాను కాబట్టి ఏది కూడా అండి, ఒక నేను ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు చాలా వ్యూస్ వచ్చేసేయాలి, వ్యూస్ కోసము లేకపోతే ఇలా చేయాలి అలా చేయాలి నేను ఎప్పుడూ ఆలోచించనండి. నేను ఒక డివోషనల్ యూట్యూబర్ గా నాకు గుర్తింపు వస్తుంది, నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు, రికగ్నైజ్ చేస్తున్నారు అంటే అది నాది కా మాత్రం కాదు, వెనకాల భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు వాక్కు తిన చెబుతుందనే కదా. సో ఆ డిగ్నిటీ, ఆ డీసెంట్ నేను ఎప్పుడు కాపాడుకుంటూ ఉండ ఉంటానండి. ఎటువంటి ఆ ప్రమోషన్ ప్రమోషన్స్ చేయడం కానీ, I mean చాలా జెన్యున్ కాని ప్రమోషన్ చేయడం కానీ, లేకపోతే వ్యూస్ కోసం ఏది పడితే అది పెట్టడం కానీ నేను అస్సలు చేయను అనమాట. ఏది చేసినా కూడా అట్లీస్ట్ ఒక్కరైనా కూడా ఇది విని ఎస్ ఒకసారి మర్చిపోలేని ఇది అండి. నేను వీడియోస్ చేస్తూ ఉంటే అమ్మ మీ వీడియో చూసే మేము పూజలో ఈరోజు పాల్గొన్నాము అని చెప్పారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటివి ఎన్నెన్నో జీవితంలో ఉన్నాయండి. ఇంకో మర్చిపోలేని ప్రశంసలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అమ్మ మీ వాక్కులో సరస్వతి దేవి ఉంది, మీరు మంచి స్థాయికి వెళ్తారు అని కూడా ఆ దీవించడం జరిగింది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ప్రతిదీ. ఒక డివోషనల్ యూట్యూబర్ గా నాకు ఎంత గర్వంగా ఉంటుందంటే భగవంతుడు నన్ను ఈ దారిలో ఆ ఈ ఈ డివోషనల్ గా ఏర్పరచుకోవడం అంటే ఆ స్వామివారి అనుగ్రహం అండి. ఆ శ్రీరాముడు కానీ ఆ అమ్మవారు కానీ నాకు ఇచ్చిన గొప్ప అనుగ్రహం అని నేను భావిస్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా. అండ్ ఇంకొకటి అండి, డివోషనల్ యూట్యూబర్, ఇదైతే నేను బల్ల గుద్ది చెప్తున్నాను. ఏంటి అంటే ఒక డివోషనల్ యూట్యూబర్ తను ఆ అనర్గళంగా మాట్లాడి భగవంతుడిదే చేసింది అంటే తను ఏ కంటెంట్ అయినా చేస్తుందండి. ఇది డివోషనల్ యూట్యూబర్ కి ఉన్న బ్యూటీ అనమాట. నేననే చెప్పట్లేదు, ప్రపంచ వ్యాప్తంగా ఎవరు డివోషనల్ యూట్యూబర్స్ ఉన్నా కూడా వాళ్ళు తప్పకుండా మీరు ఒకటే అనుకోండి, వారు ఏ కంటెంట్ అయినా చేయగలుగుతారు. ఎందుకంటే అత్యంత క్లిష్టమైనది భగవంతుడి గురించి చెప్పడం. అదే అనర్గళంగా చెప్పిన వారికి వేరే విషయాలనేవి ఈజీగా వారు చెప్పగలరు అనమాట. అందుకే అండి నేను డిజిటల్ మీడియా యాంకర్ గా కూడా డాక్టర్స్ ని ఆ కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దాని వల్ల కూడా అవేర్నెస్ కూడా వచ్చి చాలా మందికి కూడా మంచి అనేది జరిగింది అనమాట. స్పెసిఫిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది, ఏదైనా ప్రాబ్లం వస్తే అని చెప్పేసి. సో ఇంకా ఇంకా నేను డిజిటల్ మీడియా యాంకర్ గా నేను కంటిన్యూ అవుతాను. ఇంకా డివోషనల్ యూట్యూబర్ గా కూడా ఏదైనా కూడా ఉమెన్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ కూడా ఏదైనా కూడా అండి.
చాలా హ్యాపీనెస్ ఇచ్చింది అనమాట. అసలు ఈ రోజు ఇంత హ్యాపీగా నేను ఉన్నాను, గుర్తింపు వచ్చింది అంటే అది యూట్యూబ్ వల్ల. యూట్యూబ్ అంటే మీరు. ఈ ఈనాటికి ఇప్పుడు మన పన్నెండు వేల సబ్స్క్రైబర్లు అయి ఉండొచ్చు. అందరూ కూడా అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీరు ఆదరించారు కాబట్టే ఈ రోజు నా వాక్కు అందరికీ వెళ్తుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ నేను ఒక ఫన్నీ మూమెంట్ మీతో షేర్ చేస్తాను. నేను ఏదైనా జెన్యున్ ప్రమోషన్స్ కానీ ఏదైనా <laughs> చేసినప్పుడు, యాక్చువల్లీ నేను తెలంగాణ కరీంనగర్ అనమాట. ఆంధ్ర వాళ్ళ నుంచి వాళ్ళకి నేను ప్రమోట్ చేసిన వాళ్ళకి కాల్స్ ఎక్కువగా వస్తాయి <laughs> అనమాట. ఆంధ్ర వాళ్ళు కూడా మనల్ని చక్కగా ఆదరిస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ అలా భేదం ఏం లేదు, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలే. <laughs> చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అండి ప్రతిదీ నేను ఎప్పుడు కూడా ఏది కూడా వ్యూస్ కి పెద్దగా ప్రాధాన్యత అనేది తర్వాత వస్తూ ఉంటాయి, బట్ నువ్వు చేసే కంటెంట్ అనేది కరెక్ట్ గా ఉండాలి అని నేను అనుకుంటాను. అండ్ ఇంకొకటి అండి, ఆ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి ఏదన్నా వీడియో చేశాను అనుకోండి, వీడియో చేసిన తర్వాత వ్యూస్ బాగా వచ్చాయనుకోండి, ఇప్పుడు నేను చేసేది డివోషనల్ కానీ అంత మంచి కానీ ఏంటి Meghana Reddy ఇలాంటి వీడియోస్ చేసింది అని ఒక్క ఆధ్యాత్మికవేత్త అనుకొని అన్సబ్ అన్సబ్స్క్రైబ్ అయినా కూడా ఇంకా నేను ఫెయిల్ అయిపోయినట్టే అండి. అందుకే అండి నేను ఏ వీడియో చేసినా కూడా పూర్వం నేను ఏ టెంపుల్స్ చేశాను, ఎవరి పెద్దల ఆధ్వర్యంలో ఉన్నాను, వాళ్ళ గౌరవం నిలబెట్టేలాగే నా వీడియోస్ ఉంటాయి తప్పితే ఎప్పుడు కూడా విమర్శించేలాగా లేకపోతే ఎలా చేసేది ఎలా చేస్తుంది అన్న విమర్శ నాకు ఉండదండి. అందుకే అండి నేను ప్రతిరోజు మంచి మంచి కంటెంట్ మీకు ఇస్తాను, బట్ మెయిన్ స్ట్రెంగ్త్ అయితే నాది ఇదే. <laughs> ఇంకా ఇంకా కూడా డిజిటల్ మీడియా యాంకర్ గా నేను ఇంకా టాప్ డాక్టర్స్ ని కూడా ఇంటర్వ్యూ చేయబోతున్నాను. అది కూడా మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో మీకు నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఈ విధంగా అండి సాడ్ చెప్పాను కదా, ఆ మంచి విముక్తి అయిపోయాక నా లైఫ్ ని నేను ఈ విధంగా ఆ చేస్తున్నాను అనమాట. ఎన్నో యూట్యూబర్ గా ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి. ఆ ఒక్కోసారి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఇదంటారు అదంటారు. ఒకటే నేను అనుకుంటాను, మనకు ఇచ్చే గుర్తింపు అయి ఉండొచ్చు, రికగ్నైజేషన్ అయి ఉండొచ్చు. ఎవరో ఏదో నెగిటివ్ అవగింజంత అంటే మనం నైన్టీ నైన్ పర్సెంట్ పీపుల్ అలానే అని ఎందుకు అనుకోవాలి చెప్పండి. నన్ను ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో, ఎవరైతే ఆదరిస్తున్నారో, ఎవరైతే ప్రశంసిస్తున్నారో వారి పేరు నిలబెట్టాలి అని నేను అనుకుంటాను అనమాట. అందరూ కాదండి, కొంతమంది అంటూ ఉంటారనమాట, ఆ డివోషనల్ యూట్యూబరా ఏముందిలే అందులో అని, అందులో పెద్ద విషయం వీడియోస్ అన్నట్టుగా మాట్లాడతారు. వారికి నేను ఇచ్చే సమాధానం అండి, ఒక్కసారి నువ్వు చేసి చూడు నాలాగా ఒక్క వీడియో, నాలాగా మాట్లాడి ఒక్క వీడియో నువ్వు చేసి చూడు, అప్పుడు తెలుస్తుంది అందులో ఎంత కష్టం ఉంటుంది, భగవంతుడి అనుగ్రహం ఉంటేనే మనం మాట్లాడగలమని. ఇది నేను అహంకారంతో చెప్తున్న మాటలు కాదండి, ఆత్మవిశ్వాసంతో చెప్తున్న మాటలు అన్నమాట. ఎందుకంటే డివోషనల్ యూట్యూబర్ కి ఎంత మనం ఆలోచించాల్సి ఉంటుంది, ఎంత పదాలు మనం మాట్లాడాల్సి ఉంటుంది అనేది మనం మాట్లాడేది తెలుగే, కానీ ఆధ్యాత్మిక పదాలకు వెళ్ళేసరికి క్లిష్టతరంగా ఉంటాయి. అన్ని కూడా అత్యంత స్పష్టంగా మాట్లాడే వాక్కు మాకు ఇచ్చారు. ఆ డివోషనల్ యూట్యూబర్లు అందరి తరపున, ముఖ్యంగా నా తరపున భగవంతుడికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటానండి, ఇంత గొప్ప సేవలో నేను కూడా ఒక దానిగా ఉన్నందుకు అనమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఈ విధంగా నాకు మెమరీస్ అనేది ఇచ్చిందండి. చాలా చాలా ఆ స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం నేర్చుకున్నావు అంటే అండి, నేను నా పాస్ట్ లైఫ్ గురించి చెప్పాను కదా, మనం చెయ్యని తప్పుకి అండ్ ఒక కన్నింగ్ పర్సన్స్ ఉంటే కూడా మన లైఫ్లో ఏ విధంగా మనము దృఢంగా ఉండి మనం మూవ్ ఆన్ అవ్వాలి, వారి తాలూకు వాళ్ళు చేసిన ఎఫెక్ట్ కానీ అన్నీ మనం ఆ, దృఢంగా ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది కూడా నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేర్చుకున్నానండి. ఆ, ఈ విధంగా నేను మూవ్ ఆన్ అవుతున్నాను అంటే దానికి నా యూట్యూబే కారణం అండి. నా వృత్తియే నాకు పెద్ద బలం.
అనేక దేవాలయాల్లో కూడా నేను ఆ భగవంతుడు నాకు ఆ వాక్ ఇవ్వాలి, ఆ ఇంకా సేవ చేసే అదృష్టం నాకు ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంకా డిజిటల్ మీడియా యాంకర్ గా కూడా ఎంతో మందిని డాక్టర్స్ అయి ఉండొచ్చు, స్పిరిచువల్ లీడర్స్ అయి ఉండొచ్చు, ఏదైనా కూడా ఒక మంచి ఉన్నతమైన వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేసే అవకాశం నాకు దొరకాలి అని నేను అనుకుంటున్నాను అనమాట. సో అవన్నీ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో కొత్త కళలతో కొత్తగా ఒక యూట్యూబర్ గా, మళ్ళీ ఆల్రెడీ యూట్యూబర్నే బట్ ఇంకా కొత్త రకంగా మీ ముందుకు వస్తాను అనమాట. ఎప్పుడు నన్ను ఈ విధంగానే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ ఎవరైనా మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు ఎలా గడిచింది అనేది కూడా నా కామెంట్స్ లో పెట్టండి, షేర్ చేసుకుందాం ఈ విధంగా అండి. మళ్ళీ ఒక్కసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి బాయ్ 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 చెప్పేద్దాం. ట్వంటీ ట్వంటీ సిక్స్ కి అడుగు అడుగు పెడుతున్నాం. కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త ఉత్సాహాలు, మనకు సాధించాలి అన్న తపన అన్ని అండి. ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ twenty twenty six happy happy new. మీరేం చేస్తారు చెప్పండి? వీడియోని అలా చూసేసి లైక్ చేసి వెళ్ళిపోవడం కాదు, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకేం చేస్తారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.